పాడి పంట తల్లి అని, ఆటపాట స్నేహమని, ప్రపంచమే చిన్నదని ప్రవచించిన మిత్రమా బావున్నావా? నా మాటే పాటయని, నా పలుకే కవితయని, నా మౌనం జ్ఞానమని ప్రవచించిన మిత్రమా బావున్నావా? నేస్తమంటే ప్రాణమని, ప్రాణమంటే నేస్తమని, ప్రపంచమే ఇరుసని ప్రవచించిన మిత్రమా బావున్నావా? ఉత్తరమొక వారధియని జవాబే తొలకరియని, ఉత్తరమొక వారధియని జవాబే తొలక మొలకలే ఆశలని ప్రవచించిన మిత్రమా గుర్తున్నానా? గుర్తున్నా లేకున్నా చరిత్రలో సేద తీరుతిని. మిత్రమా సెలవు సెలవు. వంగిన నింగి చివుళ్ళు, వంగిన నింగి చివుళ్ళు నా నెలవు నెలవు. A bit late, a bit late. <laughs> ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని సాయంత్రం పిల్లలు చెప్పారు. ఎస్, 35-40 సంవత్సరాల క్రితం వ్రాసిన కవిత ఇది, కళ్ళబడింది, మీ ముందు ఉంచుతున్నాను. మిత్రబంధం మరింతగా మీ మధ్యన బలోపేతం కావాలని ఆశిస్తూ మీ అందరికీ ఈ మిత్ర దినోత్సవ సమయమున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరొక చిన్న విషయం కూడా ఇక్కడ చెప్తాను. స్నేహం, స్నేహితులు. నిజం చెప్పాలంటే నాకు తెలుసుండి ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు, బాపు రమణ, వీళ్ళిద్దరూ యొక్క స్నేహం అజరామరం, అజరామరం. వాళ్ళ 5వ సంవత్సరంలో వాళ్ళు స్నేహితులు అయ్యారు. మరణించే వరకు స్నేహితులుగానే బ్రతికారు. అందుకే ముళ్ళపూడి వెంకటరమణ గారన్నా లేకపోతే బాపు గారు అంటే ఆ ద్వయం దాన్ని మనం విడగొట్టడానికి వీళ్ళు ఎలాగంటే పార్వతీ పరమేశ్వరు, ఆలుమగలు, ఈ యొక్క వీటిని మనం విడగొట్టలేం ఆ పదాలని. అది మాట పాడి పంట విడగొడితే తేడాలు వస్తాయి. అదేవిధంగా ఓ స్నేహితులారా, మీరందరూ నా జీవితంలో ప్రవేశించారు, నాతో ప్రయాణించారు. అడుగడుగున ఎప్పుడైనా నేను తడబడితే, నా అడుగులు తడబడితే, వంగుతుంటే నేలబడకుండా నాకు చేయూతనిచ్చిన ఓ మిత్రులారా, మీ అందరికీ ఈరోజు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
భగవంతుడు. నేను వెళ్ళే చోటున ముందుగా అక్కడ మంచి మనుషుల్ని పెట్టి, ఇక్కడ మంచి మనుషులు అనే పదాన్ని వాడటానికి చిన్న కారణం ఉంది. చీకటి వెలుగు ఎలాగున్నాయో ఈ లోకంలో అలాగే ఉంటాయి మంచి చెడు అని. కానీ నేను చాలా అదృష్టవంతుడిని. ఎక్కడికి వెళ్ళినా ముందుగా అక్కడ మంచి మనుషులను పెట్టి వారందరినీ నాకు స్నేహితులుగా మార్చిన ఓ భగవంతుడా, నీవు నాకు మిత్రుడివి. ఓ సూర్యుడా, నీవు నాకు మిత్రుడివి. నమో నమః.